మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్లో సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఇంటిపై పోలీసులు దౌర్జన్యంగా ప్రవేశించడాన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న ఇవాళ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు దిగారు. ఈ రోజు కూడా దీనికి సంబంధించి అటు ప్రెస్ క్లబ్ కావచ్చు, వరంగల్లోని వివిధ జర్నలిస్టు సంఘాలు హన్మకొండలోని కలెక్టరేట్ ఎదుట నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. దీనికి సంబంధించి ఆ ప్రతినిధులు, జర్నలిస్టు సంఘాల నాయకులు, ప్రెస్ క్లబ్ అధ్యక్షుల అభిప్రాయాలు తెలుసుకుందాం. నాగరాజు గారు చెప్పండి.
ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభంగా ఉన్న మీడియాపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎలాంటి ముందస్తు హెచ్చరికలు, అలాగే నోటీసు, సిఆర్పిఎఫ్ ఎలాంటి నోటీస్ కూడా లేకుండా ఏకంగా ఎడిటర్ ఇంట్లో సోదాలు చేయడాన్ని జర్నలిస్టు సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి చర్యలకు ఉపక్రమించి జర్నలిస్టులను, జర్నలిస్టు సంఘాలను, అలాగే మీడియాను కూడా భయభ్రాంతులకు గురి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి చర్యలు తగవు, ప్రజాస్వామ్యంలో ఇలాంటి వాటికి స్థానం లేదని చెప్పడంతో పాటుగా ధనుంజయ రెడ్డి గారిపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే వెనక్కి తీసుకొని ఆయన ఇంటిపై ఎలాంటి నోటీసులు లేకుండా ఇంట్లో సోదాలు జరపడం, వాళ్ళ కుటుంబ సభ్యులను భయభ్రాంతులకు గురి చేయడాన్ని తీవ్రంగా ఖండించడమే కాకుండా ప్రభుత్వం వెంటనే ఆయన క్షమాపణలు చెప్పి పెట్టిన కేసులను వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
జర్నలిస్ట్ యూనియన్ వరంగల్ హన్మకొండ జిల్లా అధ్యక్షుడు రాజిరెడ్డి గారు ఉన్నారు.
సార్, నిన్న ఏపీలో పోలీసులు ఒక్కసారిగా మూకుమ్మడిగా సాక్షి గౌరవ ఎడిటర్ ధనంజయ రెడ్డి గారి ఇంటిపై ఎలాంటి సెర్చ్ వారెంట్ లేకుండా, కనీస సమాచారం లేకుండా అత్యంత కిరాతకంగా, భయంకరంగా, భయభ్రాంతులకు గురి చేసే విధంగా పోలీసులు జరిపిన దాడిని అతి హేయమైనదిగా ఖండిస్తున్నాం. అదేవిధంగా అసలు ఎక్కడైనా కూడా అసలు అసలు ఆ ప్రభుత్వానికి అర్థమవుతుందా, అక్కడ పోలీసులకు అర్థమవుతుందా ఏం చేస్తున్నాం అనేది? ఇంత భయంకరమైనటువంటి వ్యవహారం మంచిది కాదని చెప్పి అందరూ కూడా ఈ సంఘటనను ప్రజలు, ప్రజాస్వామికవాదులు, ప్రజా సంఘాలు ముక్తంగా ఖండించ ఖండించాలని కోరుతూ డిమాండ్ చేస్తున్నాం. అక్కడ పోలీసుల విచారణ జరిపి వెంటనే చర్యలు తీసుకోవాలి.
వెంకటరమణ గారు, రాష్ట్ర వ్యాప్తంగా రెండు రాష్ట్రాల్లో నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇందుకు సంబంధించి వరంగల్లో ఏం చేస్తారు?
జర్నలిస్టులపై దాడులు అనేది అమానుషం. ఏపీ ప్రభుత్వం పోలీసులు ఆంధ్ర సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి గారి ఇంటిపైన చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. టీడబ్ల్యూఐజే తరఫున వారు నిజాలు నిర్భయంగా రాస్తుంటే తమకు అనుకూలంగా రాయలేదనే ఒక ఏకైక కారణంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిని ఇబ్బందులకు గురి చేయాలనే కారణంతో వాళ్ళ ఇంటిపైన ఎలాంటి సెర్చ్ వారెంట్ లేకుండా దాడులు చేయడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. ఇలాంటి ఈ సంఘటనలు ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ప్రజాస్వామ్యం పైన ఇది దాడి. పత్రికలు అనేది తమ హక్ అంటే పౌరుల హక్కులకు సంబంధించి నిజాలు నిర్భయంగా వెల్లడిస్తున్న సమయంలో పాలకులు తమకు గిట్టని వారి పట్ల తమ పైన కక్ష పెంచుకొని వాటి మీద ఇట్లాంటి దాడులు చేయడం అనేది దారుణం. ఇలాంటి సంఘటనలు వెంటనే పునరావృతం కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆ గవర్నర్ కూడా ఆ ప్రభుత్వానికి సరైన సూచనలు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
యూనియన్ ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ధనంజయ రెడ్డిపై, ఎడిటర్పై చేసినటువంటి ఏదైతే దాడి ఉందో అది మీడియా రంగాన్ని భయభ్రాంతకు గురి చేయడానికి చేసినటువంటి దాడిగా దాన్ని మనం ఫస్ట్ పేర్కొనవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం చేసేటువంటి అవినీతి అక్రమాలను బయటి సమాజానికి తెలియజేసేదే ఫోర్త్ ఎస్టేట్ మీడియా. అట్లాంటి మీడియాను ప్రజలు, ప్రజాస్వామికవాదులు, ప్రభుత్వాలు కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ ప్రభుత్వమే ప్రభుత్వమే మీడియా గొంతు నొక్కడం అనేటువంటిది ఇక్కడ విచిత్రంగా ఉంది. మరి ఇట్లాంటి విచిత్రమైనటువంటి పరిస్థితి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు చాలా అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, మరి పత్రికా స్వేచ్ఛ తెలిసినటువంటి వాడు, పత్రికా రంగం గురించి బాగా ఆయన అనాలిసిస్ చేసి మాట్లాడగలిగినటువంటి వాడు. మరి అట్లాంటి ముఖ్యమంత్రి ప్రభుత్వం కార్యకలాపాలని బయటికి తీసుకొచ్చినందుకు ఆయన పైన, ఆయన ఇంటి పైన సోదాలు చేయడం చేయించడం అనేటువంటిది ఇది తగినటువంటి విషయము. ఎందుకంటే నిరంజన్ రెడ్డి గారు తీవ్రవాది కాదు, నిరంజన్ రెడ్డి ప్రజాసంఘానికి సంబంధించిన వ్యక్తి కాదు, నిరంజన్ రెడ్డి నక్సలైట్ కాదు. అట్లా ధనంజయ రెడ్డి గారు, అట్లాంటి ధనంజయ రెడ్డి ఇంటిపైన సోదాలు చేయడం అంటే ఏంటిది? ఆయన ఇంట్లో ఫైల్ ఉండే అవకాశం లేదు, అవినీతికి సంబంధించిన ఉండే అవకాశం లేదు. అంటే ఇది మొత్తం మీడియా రంగాన్ని భయభ్రాంతులకు గురి చేయడానికి చేసినటువంటి చర్యల్లో భాగంగానే మనం చూడొచ్చు. కాబట్టి ఈ చర్యను గోర్ సభ జాతీయ అధ్యక్షుడిగా నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను. దీన్ని ప్రజా ప్రజల ప్రజాస్వామికవాదులు కూడా ఖండించాలి. ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా కూడా ఆ విధానాన్ని మానుకోవాలి. పత్రికా స్వేచ్ఛను ఆ హరించే విధంగా ఉండకుండా దాన్ని కాపాడే విధంగా ఉండాలి. ఇది పత్రికా రంగానికి ఆయన క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నా.